కదా. ఈరోజు నీకు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ స్థాపించడానికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కదా. సో మీరు పలాసలో గెలుస్తారో ఇంకొక చోట గెలుస్తారో, ప్రజలు మంచి చేస్తే ఎవరిని గెలిపియాలా, విమర్శిస్తే ఎవరిని ఓడగొట్టాలా, విస్మరిస్తే ఎవరిని ఓడగొట్టాలా ప్రజలు క్లారిటీతో ఉన్నారు. నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అటువంటి వెలుగులో తెచ్చినటువంటి సమస్యను మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు దాన్ని తీర్చడానికి, ఆ సమస్యను తీర్చడానికి ఈరోజు మీకు అవకాశం కల్పించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ అటువంటి నాయకుడిని ఈరోజు మీరు ఏ సమస్యనైతే, ఏ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అయితే మీరు ఈరోజు ప్రారంభోత్సవం చేశాము, ఈరోజు కిడ్నీ సమస్యలు ఇక ముందు ప్రజలు బారిన పడరు అని మీరు అన్నారో, ఆ సమస్య మూలాలను మీ దృష్టికి కనువిప్పు కలిగేటటువంటి ప్రతి ఒక్క పాలకుని దృష్టికి తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఆ స్టేజ్ మీద, ఆ ఉద్దానం అంటే పలాస వేదిక మీద ఆయన్ని వ్యక్తిగతంగా మాట్లాడడం ఏమైనా సబబా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. అలాగే పక్కన కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో, నేను నిన్న ఏదో చూసా, గ్రేట్ ఆంధ్ర సోషల్ మీడియాలో ఒక పెద్ద మనిషి వచ్చినాడు. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమస్యను తీరిస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రశంసించట్లేదు, ప్రశంసించాలా? నేను ఒక మాట చెప్తున్నా, మంచి పని అనేది ఏదైనా ఉంటే చేసుకుంటూ పోయేది నాయకుని లక్షణం. ఇంకొకరిని పొగడండి మేము చేశాము, ఇంకొకరిని అది చేయండి అని అడుక్కోవడం అది పద్ధతి కాదు. ఇంకోటి నేను ఒక మాట వైసీపీ నాయకులకు తెలుస్తున్నా, మరి మీరు పవన్ కళ్యాణ్ గారు మీ వెలుగులోకి తెచ్చినటువంటి సమస్యను పరిష్కరిస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రశంసించాలా, జనసేన పార్టీ ప్రశంసించాలా అని అంటున్నారు కదా. మళ్ళీ ఆ మూలాలను తీసినటువంటి పవన్ కళ్యాణ్ గారి నుంచే కదా మీకు అవకాశం వచ్చింది ఈరోజు కిడ్నీ రీసెర్చ్ సెంటర్. మళ్ళీ ఆయన్ని మళ్ళీ వ్యక్తిగతంగా విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సంస్కారాన్ని ఏమనాలి అని మేము అడుగుతా ఉన్నాం ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున. అందుకే ఎన్నైనా జరగని ప్రభుత్వము ప్రజలకు మంచి చేసిందా లేదా అనేది అల్టిమేట్గా డిసైడ్ చేసేది ప్రజలు. కానీ ఒక వినూతమైనటువంటి సాంప్రదాయం ఏముంది ఇక్కడ వైసీపీలో అని అంటే, ఏదైనా మంచి పని చేస్తే ప్రశంసించండి, ప్రశంసించండి, ప్రశంసించండి. నేను అందుకే చెప్తున్నాను, మీ సంస్కారం, మీ నాయకుల సంస్కారం పవన్ కళ్యాణ్ గారి గురించి అనేటప్పుడు ఎక్కడికి పోయింది అని అడుగుతున్నాను. అది వేదికే కదా, దాన్ని వెలుగులోకి తెచ్చింది పవన్ కళ్యాణ్ గారు. కానీ విమర్శలు అనేది హద్దులు దాటకూడదు అనేది నా యొక్క ఉద్దేశము. సో అందుకే ఈ కవరేజ్ స్టార్కి, ఈ కవరింగ్ స్టార్కి ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పటికైనా ప్రజలకు వీలైతే మంచి చేయండి. అలాగే మీడియా ముఖంగా ఇంకా చాలా విషయాలు జనసేన పార్టీ ఈ యొక్క 15 రోజుల్లో చేసినటువంటి అధ్యయనం అంటే ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఏ స్కాములు జరిగాయి, నేను దాంట్లో ముఖ్యంగా ప్రస్తావించదలుచుకునేది కేవలం ఇది ఆదోని నియోజకవర్గ ప్రజలకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. Ministry of Animal Husbandry and AP Dairy Development వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు 2021లో పాల వెల్లువ అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చాడు. అంటే పాల వెల్లువ యొక్క పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పొదుపు లక్ష్మి గ్రూపులో ఉన్నటువంటి మహిళలకు చేయూత పథకం కింద పాడి పశువులను వాళ్ళకి అందించి దాని ద్వారా పాల ఉత్పత్తిని పెంచి వాళ్ళ యొక్క ఆదాయ వనరులను పెంచి ప్రతి మహిళ సాధికారత కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్పి ఆ యొక్క పథకాన్ని ఆ రోజు ప్రారంభించాడు ఆయన. కానీ ఒకే అసెంబ్లీ సాక్షిగా, అంటే ఒకే వేదిక మీద అసెంబ్లీ సాక్షిగా ఒక మినిస్టర్ ఏమో మేము 2,92,000 పాడి పశువుల్ని అందించాము అని అన్నారు. మళ్ళీ ఇంకొక అసెంబ్లీ సమావేశాల్లో లేదు లేదు మేము 3,94,000 పాడి పశువులను అందించాము అని అన్నారు. యాక్చువల్గా దాన్ని గ్రౌండ్ లెవెల్ దాని గురించి ఆఫీసర్లు అక్కడ ఉన్నటువంటి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళే అంత సర్వే చేస్తే మొత్తం కలిపి 8,000 పశువులను కూడా, గేదెలను కూడా ఇక్కడ మహిళలకు అందించినటువంటి పరిస్థితి లేదు. అంటే దాదాపు ఒక పశువు కొనుగోలు పక్కన ఉన్నటువంటి హర్యానా, బీహార్, ఇతర రాష్ట్రాల నుంచి గేదెను కొనుక్కొని వస్తారు. నాదెండ్ల మనోహర్ సార్ గారు పిఎస్సి చైర్మన్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి పశువులను అంటే గేదెలను తీసుకొని వచ్చి ఇక్కడ మహిళలకు అందియాలి, పాల ఉత్పత్తి పెరగాలని అప్పుడు భావించి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తే కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం కలిపి 50,000 గేదెలను కూడా మేము కొనలేకపోయాము. వీళ్ళేమో ఉత్తుత్తి మాటలతో 3,94,000 పశువులను మేము అందించి మహిళా సాధికారతకు మేము దోహదపడుతున్నామని చెప్పి కల్లిపుల్లి మాటలు చెప్తున్నారు. ఒక మినిస్టర్ ఏమో 2,92,000 అంటాడు, ఇంకో మినిస్టర్ ఏమో 3,94,000 పశువులను మేము కొని అందించినామని అంటారు. అంటే ఇంత పచ్చి అబద్ధాలు అసెంబ్లీ సాక్షిగా మినిస్టర్లు మాట్లాడుతున్నారని చెప్పి పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వివరిస్తే, మళ్ళీ ఉల్టా వీళ్ళు మరుసటి రోజు వచ్చి దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వకోకుండా మళ్ళీ వ్యక్తిగతంగా ఆ నాయకుల గురించి ఈ నాయకుల గురించి, అంటే వైసీపీ వాళ్ళు ఏ అవినీతి చేసినా దాన్ని ఎవడు ప్రశ్నించినా దాని మీద జరిగేది వ్యక్తిగత ఆరోపణలు, దానికి సమాధానంగా వచ్చేది దౌర్జన్యాలు, బెదిరింపులు. మేము అందుకే అంటున్నాం, జనసేన పార్టీ రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రతి అవినీతిని ఎండగడతాం.
మా పవన్ కళ్యాణ్ గారు, అధినేత పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఒక్కటే చెప్పేది, ప్రతి ఒక్క అవినీతిని ఎండగడతాం. అలాగే విద్యా కానుక విషయంలో కూడా ఇది ఏదో జనసేన పార్టీ పోయి మూలాలను తీసుకొని బయట పెట్టింది కాదు. ఏ కంపెనీలు, 5 కంపెనీలకైతే విద్యా కానుక బ్యాగులు, షూసులు, బెల్టులు ఈ కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కంపెనీల మీద ఈడీ రైడ్ చేస్తే 120 కోట్ల రూపాయలు ఆ కంపెనీ ద్వారా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మిగతా కంపెనీలకు చేరవేసినట్లు ఈడీ వాళ్ళు తేల్చారు. సో ఆ కంపెనీలు ఎవరివి అని అంటే విద్యా కానుక ప్రోడక్ట్స్ని తయారు చేసినటువంటి కంపెనీలు. ఆ 120 కోట్ల రూపాయలు ఎవరి అకౌంట్లో పడ్డాయి? సో అందుకే ఇటువంటివి జరుగుతున్నాయనేదే జనసేన పార్టీ ప్రతి విషయం. అలాగే నాడు నేడు కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి 48,000 ప్రభుత్వ పాఠశాలలకు 48,000 గదులు అవసరం ఉందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక ప్రతిపాదన పంపించి దాని ద్వారా 6,300 కోట్ల రూపాయలు మాకు అవసరం ఉంది అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫండ్ 2,500 కోట్లు, అలాగే సమగ్ర శిక్ష కింద వచ్చినటువంటి అభియాన్ కింద వచ్చినటువంటి ఫండ్ 1000 కోట్లు. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని భావించి వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఫండ్ 700 కోట్లు, దాదాపు 6,000 కోట్ల రూపాయల వసూలు చేసి ఈరోజు మొత్తం కలిపి ఒక 10% కూడా గదులను నిర్మించలేనటువంటి పరిస్థితి. అలాగే స్కూల్ మేనేజింగ్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా మీకు అందరికీ తెలుసు, ప్రతి విద్యార్థిని విద్యార్థులకి ఉన్నటువంటి ప్రతి బిడ్డకు, చదువుకునేటువంటి బిడ్డకు అమ్మఒడి వేస్తానని చెప్పి తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు మీ ఇంట్లో ఎంతమంది అన్న ఉన్ని ఇచ్చేది ఒక్కరికే అని చెప్పి మాట మార్చి మళ్ళీ దాని తర్వాత 15,000 రూపాయలు ఇస్తున్న దాంట్లో 1,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అని చెప్పి వసూలు చేసి ఆ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద వసూలు చేసినటువంటి 400 కోట్ల రూపాయల్లో కూడా 220 కోట్ల పనులు మాత్రమే జరిగి 180 కోట్లు ఇప్పటికీ అక్కడ పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు స్కూల్ మేనేజింగ్ కమిటీ కానీ అలాగే పేరెంట్స్ కమిటీ అనేది కూడా ఒకటి ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. సో వాళ్లకు వాళ్ళు వెచ్చించి పనులు చేసినా కూడా అందించలేనటువంటి ప్రభుత్వం ఇది. నేను అందుకే చెప్తున్నా, ఉన్నటువంటి ప్రతి అవినీతిని జనసేన పార్టీ ఎండగడతా ఉంది. మేము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కానీ మేము కోరుకునేది ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనను ఒక్కసారి మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. ఆయన చెప్పేటువంటి మాటలకు, ఆయన చేసేటువంటి పనులకు పొంతనే ఉండదు. అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని బాగుపరుస్తామని చెప్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రతి మహిళ బాధపడే విధంగా, ప్రతి అక్క చెల్లెమ్మ బాధపడే విధంగా నాసిరకం మద్యంని కూడా హైయెస్ట్ రేటుకి, అంటే బ్రాండెడ్ రేటుకి అమ్ముతున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. వస్తూనే ఇసుకలను మూడింతలు నాలుగింతలు రేట్లు పెంచి సామాన్యులు ఇల్లు, పేదలు ఇల్లు నిర్మించుకోవాలి.